హాయ్ అండి, welcome to story book audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధరణి కూడా రుద్రాణిని పట్టుకుంటుంది కన్నీళ్లతో. అక్కడ విక్రమ్, క్రాంతి, వసు, సాగర్ ఇద్దరిని ముచ్చటగా చూస్తారు. రుద్రాణి తన్ని తాను కంట్రోల్ చేసుకుని ధరణి నుండి దూరం జరిగి, అక్క నువ్వు ఈ టైంలో బాధపడకు అని అంటుంది. ధరణి నవ్వుతూ, ఇవి కన్నీళ్ళు కాదు ఆనంద బాష్పాలు అని చెప్తుంది. రుద్రాణి, సరే పద అక్క, ఇంకో రౌండ్ ఉంది. అందరూ మళ్ళీ వాకింగ్ స్టార్ట్ చేస్తారు. రౌండ్ వేశాక ఇంట్లోకి వెళ్ళి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. విక్రమ్ తన ఫోన్ని రుద్రాణి రూమ్లో మర్చిపోయాను అని క్రాంతికి చెప్పి రుద్రాణి రూమ్కి వెళ్తాడు. అప్పటికే రుద్రాణి నేహని ఎత్తుకోబోతుంది. విక్రమ్ వచ్చి, రుద్ర ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. రుద్రాణి, ఏం లేదు విక్రమ్, పిల్లల్ని చూపించి వీళ్ళు కింద పడే కొన్నారు కదా, ఎత్తుకొని బెడ్పై పడుకోబెట్టుదాం అని చూస్తున్నా, నువ్వు వచ్చావు. విక్రమ్, ఓ అలాగా. రుద్రాణి, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది నేహాని ఎత్తుకుంటూ. విక్రమ్ జైని ఎత్తుకుంటూ, నీ రూమ్లో ఫోన్ మర్చిపోయాను, తీసుకుందామని వచ్చా. రుద్రాణి నేహాని బెడ్పై పడుకోబెట్టి ఓ అలాగా అని ఫోన్ కోసం చూస్తుంది. విక్రమ్ కూడా జైని పడుకోబెట్టి ఫోన్ కోసం చూస్తాడు. ఫోన్ సోఫాలో ఉండటం చూసి రుద్రాణి విక్రమ్కి ఇస్తుంది. విక్రమ్ ఫోన్ తీసుకుని గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతాడు. రుద్రాణి కూడా విక్రమ్కి గుడ్ నైట్ చెప్పి డోర్ క్లోజ్ చేసి వచ్చి బెడ్పై పడుకుని పిల్లలకి దుప్పటి కప్పి పిల్లల చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకుని పడుకుంటుంది. విక్రమ్ తన రూమ్కి వచ్చి డోర్ క్లోజ్ చేసి బెడ్పై కూర్చుని క్రాంతి వైపు చూస్తాడు. వీడు అప్పుడే నిద్రపోయాడా అని అనుకుని దుప్పటి కప్పి తాను కూడా పడుకుంటాడు. విక్రమ్, క్రాంతి బాయ్ని కిడ్నాప్ చేశారు. మరి బాయ్ మనుషులకి బాయ్ కనిపించట్లేదు. మరి బాయ్ మనుషులు ఏం చేస్తారో ఒకసారి చూద్దాం. బాయ్ కిడ్నాప్ అయిన తెల్లారి టైం తొమ్మిది. వాచ్మెన్ వచ్చి ఒక్కొక్కరికి నిద్రలేపుతాడు. ఒక్కొక్కరిగా లేస్తారు బద్ధకంగా. అందులో మొదటివాడు లేచి కూర్చుని, రే ఏంట్రా ఎప్పుడూ లేనిది ఇలా నిద్రపోయాం. రెండోవాడు, ఏమోరా చాలా బద్ధకంగా ఉంది. మొదటివాడు, సరే కానీ బాయ్ ఏం చేస్తున్నాడో చూద్దాం పదండి అని లోపలికి వెళ్ళి చూస్తారు. బాయ్ రూమ్ డోర్ ఓపెన్ చేసి చూస్తే షాక్, బాయ్ లేడు. విక్రమ్ తీసుకెళ్ళాక ఇంకెక్కడుంటాడు? రే బాయ్ ఏమైపోయాడోరా అని రూమ్ మొత్తం వెతుకుతారు. ఇల్లు మొత్తం, గార్డెన్ అంతా వెతుకుతారు. కానీ బాయ్ ఎక్కడా కనిపించడు. రే ఇప్పుడు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చూస్తూ ఉండగా డైనింగ్ టేబుల్ మీద ఒక పేపర్ గాలికి కదులుతుంది. దాని దగ్గర వెళ్ళి పేపర్ తీసుకుని చదువుతారు. కానీ వాళ్ళకి చదువు రాదు. అలాగే పేపర్ పట్టుకొని బయటకు వస్తారు. అప్పుడే ఒక పిల్లాడు వీళ్ళకి టీ ఇవ్వటానికి వస్తాడు. రే చిన్న, నువ్వు చదవచ్చా?
అని అడుగుతాడు మొదటివాడు. ఆ వచ్చన్నా. నువ్వు నువ్వు పని చెప్తా పని చేస్తావు కదరా, ఎలా చదువుకుంటున్నావు? పని చేస్తూ చదువుకుంటున్నానన్నా. సరే ఈ పేపర్లో ఏముందో చదువు అని చిన్న చిన్నాకి ఒక పేపర్ ఇస్తాడు. చిన్న ఆ పేపర్ తీసుకుని ఇలా చదువుతాడు. చిన్న, రేయ్ చెత్తెదవల్లారా, రేయ్ ఏమంటున్నావు, మమ్మల్నే తిడతావా అని ఒకడు ముందుకు వస్తాడు. ఈ పేపర్లో ఇలాగే రాసింది అని చెప్తాడు చిన్న. సరే చదువు. రేయ్ చెత్తెదవల్లారా, ఏంటి వీడు మమ్మల్ని చెత్తెదవల్లారా అంటున్నాడు అని అనుకుంటున్నారా? మీ మట్టి బుర్రలో ఎక్కువగా ఆలోచించకండి, అందులో గుజ్జు ఏమాత్రం లేదు. ఏంటి వీడు ఏదేదో చెప్తున్నాడు, పైగా మిమ్మల్ని తిడుతున్నాడు అని కోపం వస్తుందా? అక్కడే వస్తున్నా. మీరు ఇప్పటి వరకు వెతికారే మీ బాయ్, వాడిప్పుడు నా దగ్గర ఉన్నాడు. మీరు ఎంత వెతికినా దొరకడు. అన్నీ మూసుకొని సైలెంట్ అవ్వండి. కాదు లేదు అని బందులు గొడవలు చేశారు అని తెలిసిందో నేను ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చేశా. మీ వల్లే మమ్మల్ని కళ్ళజోడు కుళ్ళబొడుస్తారు. జాగ్రత్త. నేను మీ ముందుకు వచ్చే రోజు దగ్గరలోనే ఉంది. ఈ స్వీట్ వార్నింగ్. ఇట్లు అబ్బా ఆశ దోశ అప్పడం వడ. నేను చెప్పనుగా. ఓకే బాయ్, హ్యాపీగా రెస్ట్ తీసుకోండి. ఎలాగో తర్వాత మీకు చాలా పని ఉంటుంది. లెటర్ చదివాక చిన్న లెటర్ వాళ్ళకిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మొదటివాడు, ఎవడురా వీడు, బాయ్ వీడి దగ్గర ఉండటం ఏంటి? రెండోవాడు, అవునరా, కానీ మనం ఇప్పుడు ఏం చేద్దాం? మొదటివాడు, వాడు చెప్పింది నిజం అయితే అన్నీ మూసుకొని ఉండటమే బెటర్. లేకపోతే మన బ్రతుకు చిప్పకూడ. బాయ్ దగ్గర నెల నెల ఒకతను వస్తాడు. అతను వచ్చాక ఏం చేయాలో అప్పుడు అతన్ని అడుగుతాం. మీరు ఈ మ్యాటర్ బయటెక్కడా చెప్పకండి. బయట తెలిస్తే బాయ్కి ఉన్న ఇమేజ్ కాస్త పోతుంది. ముందు బాయ్ అంటే జనాలకి భయం. ఆ భయం అలాగే ఉండాలి. సరే అన్నా అని అంటారు. ఉదయం అందరూ లేచి ఫ్రెష్ అవుతారు. రుద్రాణి వసు ఇంటి ముందు ముగ్గు వేస్తారు. ఎందుకంటే ఆ రోజు క్రాంతి కాబట్టి. రుద్రాణి వసు ముగ్గు వేస్తుంటే సంక్రాంతి కాబట్టి. రుద్రాణి వసు ముగ్గు వేస్తుంటే విక్రమ్ క్రాంతి వాళ్ళ దగ్గరికి వచ్చి, క్రాంతి బంగారం నీ ముగ్గు చాలా బాగుంది. దాని ముగ్గు చూడు ఎలా ఉందో కోడి గిలికినట్టు. రుద్రాణి నవ్వుతుంది. వసు క్రాంతి వైపు కోపంగా చూస్తూ, రే నువ్వు రుద్ర ముగ్గుని పొగడుకో, అంతేకాని నా ముగ్గుని కామెంట్ చేస్తే బాగోదు చెప్తున్నా. అన్నయ్య నువ్వు చెప్పు, నా ముగ్గు బాగుందా? రుద్ర ముగ్గు బాగుందా? విక్రమ్, నా చెల్లి ముగ్గే బాగుంది, దాని ముగ్గు అస్సలు బాగలేదు అని అంటాడు. క్రాంతి, రే నీ చెల్లి ముగ్గు బాగుంటే తన్ని పొగుడుకో, అంతేకాని నా బంగారం ముగ్గు మీద పడకు చెప్తున్నా.
వసు నువ్వు నన్ను అన్నప్పుడు లేదా? క్రాంతి ఉన్నదే కదా అన్నాను. వసు రే అలా అనకు. క్రాంతి అంటాను, నీ ముగ్గు చాలా చండాలంగా ఉంది చీచీ. వసు రే నిన్ను అని చేతిలో ఉన్న కలర్స్లో ఒక కలర్ తీసుకొని క్రాంతిపై చల్లుతుంది. కానీ క్రాంతి తప్పించుకుంటాడు. విక్రమ్పై పడుతుంది. క్రాంతి రుద్రాని నవ్వుతారు. విక్రమ్ ముగ్గురిని కోపంగా చూస్తాడు. వసు సారీరా అన్నయ్య అని ఇంకో కలర్ తీసి క్రాంతి మీద చల్లుతుంది. క్రాంతి షాక్. విక్రమ్ వసు నవ్వుతారు. క్రాంతి క్రాంతి ఒక కలర్ తీసి వసు మీద చల్లుతాడు. వసు వసు మీద పడుతుంది. రే అంటుంది కోపంగా. వీళ్ళ ముగ్గురిని చూసి రుద్రాని నవ్వుతుంది. రుద్రాని నవ్వు వినిపించి ముగ్గురు రుద్రాని వైపు చూసి ఒకరినొకరు చూసుకుని కలర్స్ తీసుకుంటారు. రుద్రాని నవ్వుతున్న దరిలో ఆగి రే వద్దురా అని అక్కడి నుండి పరిగెడుతుంది. రుద్రాని వెనక విక్రమ్ క్రాంతి వసు పరిగెత్తారు. రుద్రాని అస్సలు దొరకదు. వసు అలసిపోయి గార్డెన్లో ఉన్న చైర్లో కూర్చొని ఆయాసపడుతూ వామ్మో ఏం తింటున్నావే తల్లి అలా పరిగెడుతున్నావు అని అనుకుంటుంది. విక్రమ్ రుద్రాని వెనక నుండి పట్టుకుని క్రాంతిని రంగు వేయమని చెప్తాడు. రుద్రాణిని ఈ విక్రమ్ పట్టుకునేసరికి గుండెల్లో అలజడి కలుగుతుంది. క్రాంతి రుద్రానికి రంగు వేస్తాడు. విక్రమ్ వదిలేశాక రుద్రాని లోపలికి వెళ్ళిపోతుంది. విక్రమ్ ఏమైందిరా అలా వెళ్ళిపోయింది? క్రాంతి ఏమోరా. ఇదంతా బాల్కనీలో నుండి రేఖ చూసి కోపంతో లోపలికి వెళ్ళిపోతుంది. విక్రమ్ సరే పద ఫ్రెష్ అవుదాం. క్రాంతి సరే అని అక్కడి నుండి ఇద్దరు రూమ్కి వెళ్ళిపోతారు. వసు కూడా తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతుంది. రుద్రాని రూమ్లోకి వెళ్ళాక బాటిల్ వాటర్ తాగుతుంది. వామ్మో ఏంటిది కొత్తగా ఉంది, గుండెల్లో ఈ అలజడేంటి అని అనుకుంటూ ఉండగా ఫోన్ మోగుతుంది. ఫోన్ స్క్రీన్ మీద మౌని అని ఉంటుంది. హలో మౌని చెప్పవే, బాగున్నావా? మౌని ఆ బాగున్నాను, నువ్వు బాగున్నావా? అందరూ ఎలా ఉన్నారు? రుద్రాని ము అందరూ బాగున్నారు. నువ్వు ఏం చేస్తున్నావు? మౌని ఇప్పుడే రెడీ అయ్యా ఆఫీస్కి వెళ్ళడానికి, విజ్జు కోసం వెయిటింగ్ అని అంటుండగా విజ్జు వస్తాడు. అదిగో విజ్జు వచ్చాడు. రుద్రాని వాడికి ఫోన్ ఇవ్వు. మౌని ఆ ఇస్తున్నా. విజ్జుతో రే రుద్ర రా, రే రుద్ర రా. విజ్జు హాయ్ రుద్ర, ఎలా ఉన్నావు, బాగున్నావా? రుద్రాని ఆ బాగున్నాను బాగున్నా, నువ్వెలా ఉన్నావు? విజ్జు నేను సూపర్. రుద్రాని పని ప్రాజెక్ట్ పని ఎంతవరకు వచ్చింది? విజ్జు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్నట్టుగా ఉంది. రుద్రాని అర్థమైందిలే. అలా కొద్దిసేపటికి మాట్లాడుకుని కట్ చేశాక మౌని విజ్జు ఆఫీస్కి వెళ్తారు. రుద్రాని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. విక్రమ్ క్రాంతి రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యాక క్రాంతి అవునరా బాయిని కిడ్నాప్ చేసాం బానే ఉంది, కానీ వాడి మనసులో బాయిని వెతికితే వైశాఖ్లో అల్లకల్లోలం జరుగుతుంది. విక్రమ్ అందుకే కదా వాడి ఇంట్లో లెటర్ రాసి పెట్టింది. ఏంటి లెటర్ రాసి పెట్టావా అంటాడు షాక్తో. విక్రమ్ ఆ అని లెటర్లో రాసింది చెప్తాడు. క్రాంతి ఎంతైనా నువ్వు గ్రేట్ రా. విక్రమ్ పద కిందికి వెళ్దాం అని కిందికి వెళ్తారు. రుద్రాని ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్తుంది. అందరూ రెడీ అయ్యాక బయటకు వస్తారు.
పాట పాడుతూ రౌండ్గా తిరుగుతూ డ్యాన్స్ చేస్తారు. రుద్రాణి, వసు, రంగమ్మ కొంతమంది ఆడపిల్లలు కలిసి చేస్తారు. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండ అయ్య గొబ్బియ్యల్లో శ్రీలక్ష్మి అలవేలమ్మ అందమైన.